ఇప్పుడు గొన్న గారు వచ్చేసి మనకు వానాకాలంలో రైతులు సాగు చేయదలసినటువంటి స్వల్పకాలిక రకాల గురించి వారు మీతో అనుభవాలను అదేవిధంగా ఏం చేయాలో పంచుకుంటారు. గొన్న గారు, please.
Sir, good morning to all of you sir. ఈరోజు విషయ సూచికలో భాగంగా వానాకాలానికి అనువైన స్వల్పకాలిక రకాలు మరియు సాగు సూచనలో గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో వానాకాలంలో దాదాపు 55 నుంచి 60 లక్షల ఎకరాలలో వరిని సాగు చేయడం జరుగుతుంది. దాదాపు మనకు ఇప్పటికి ఉన్న పరిస్థితికి దీర్ఘకాలిక రకాలు, అదేవిధంగా మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు కంప్లీట్గా నారు పోసుకోనికి సమయం అయిపోయింది. మధ్యకాలిక రకాల విషయానికి వస్తే మధ్యకాలిక రకాల విషయానికి లో కూడా ఇంకొక 3-4 రోజుల దాకా విత్తనం మనం నారు పోసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న సమయము పూర్తిగా మనకు స్వల్పకాలిక రకాలకు అనువైన సమయము కాబట్టి మనకు వానాకాలంలో అనువైన స్వల్పకాలిక రకాలు గురించి తెలుసుకుందాం. ఈ స్వల్పకాలిక రకాలలో మన జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైన చాలా మంచి రకం, అది జగిత్యాల సాంబ, దాన్నే JGL 3844 అని కూడా పిలుస్తారు. ఇది సన్న గింజ కలిగిన స్వల్పకాలిక రకం, బీపీటీ రకం. ఇది వానాకాలంలో 120 నుంచి 125 రోజులకు కోతకు వస్తుంది. ఈ రకం యొక్క లక్షణాలను చూసుకున్నట్లయితే ఉల్లికోడు బయోటైప్ 3ని సమర్థవంతంగా తట్టుకొని దీనితో పాటు కంకినల్లి మరియు సుడిదోమను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. దీంట్లో మరొక ముఖ్య లక్షణం ఏంటంటే అధిక నూర్పిడి శాతంతో కొంతవరకు యాసంగిలో సాగు చేసినప్పుడు చలిని కూడా తట్టుకుంటుంది. దిగుబడి సామర్థ్యం విషయానికి వచ్చినట్లయితే మనకు 25 నుంచి 32 క్వింటాలు, అత్యల్పంగా 25 క్వింటాలు, అత్యధికంగా 32 క్వింటాలు ఎకరానికి దిగుబడి వచ్చే సామర్థ్యం కలిగి ఉంది ఈ రకం. ఇంకొక అతి ముఖ్యమైన రకం జగిత్యాల నుంచి జగిత్యాల సన్నాలు, ఇది కూడా బీపీటీకి సంబంధించిన రకం. సన్నగింజ కలిగిన స్వల్పకాలిక రకం. కాల వ్యవధి వచ్చేసి 125 రోజులు పంటకాలం. వానాకాలానికి అనుకూలమైనది. ఈ రకం ముఖ్య లక్షణాలు చూసుకున్నట్లయితే ఉల్లికోడుని బయోటైప్ 3ని సమర్థవంతంగా తట్టుకుంటూ అగ్గి తెగులను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకొక అతి ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనకు 100 కిలోల వడ్లని కనుక మనం మిల్లు పట్టించినట్లయితే 58 కిలోల నుంచి 60 కిలోల వరకు మనకు మంచి నాణ్యమైన బియ్యం వస్తుంది. దిగుబడి సామర్థ్యం వచ్చేసి అత్యల్పంగా 25 క్వింటాలు, అత్యధికంగా వచ్చేసి 30 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది మనకు. ఇవి రెండు సన్నగింజ రకాలు. దొడ్డు గింజ రకాల విషయానికి వచ్చినట్లయితే స్వల్పకాలిక దొడ్డు గింజ రకాల్లో JGL 18047, దీన్నే బతుకమ్మ అని కూడా పిలుస్తారు. ఇది చాలా ప్రాచుర్యం పొందిన రకము. వానాకాలం మరియు యాసంగికి రెండు కాలాలకు అనుకూలమైన రకం. ఇది యాసంగిలో సాగు చేసేటప్పుడు చలిని తట్టుకోవడంతో పాటు కొంతవరకు సుడిదోమను కూడా తట్టుకుంటుంది. దీనితో పాటు కొంతవరకు అగ్గి తెగులును కూడా తట్టుకునే సామర్థ్యం ఉన్న రకం. ఇది గింజ వచ్చేసి 1010ని పోలి ఉంటుంది. దిగుబడి సామర్థ్యం అత్యల్పంగా 30 క్వింటాలు, అదేవిధంగా అత్యధికంగా 35 క్వింటాలు ఎకరానికి దిగుబడి తీసిన రైతులు కూడా ఉన్నారు. ఇంకొక అతి ముఖ్యమైన రకము రైతు స్థాయిలో సాగు చేయడానికి దాదాపు 95 నుంచి 100% రైతుల మన్నల్ని పొందిన దొడ్డు గింజ రకం. అది జగిత్యాల వరి 1 అనే పేరుతో విడుదలైంది. దీన్నే జగిత్యాల JGL 24423 అని కూడా పిలుస్తారు. ఇది ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే గింజ రాలని గుణాన్ని కలిగి ఉండి అధిక గింజ బరువు ఉంటుంది. దానితో పాటు యాసంగిలో సాగు చేసినప్పుడు చలిని తట్టుకుంటుంది. మనకు వడగండ్ల వానలు, మనకు అకాల వర్షాలు పంట కోత సమయంలో పడ్డప్పుడు కూడా కొంచెం కూడా ఇది ఒరిగే పరిస్థితి లేదు. ఎట్లాంటి ఒడిదుడుకులకైనా మనకు వడగండ్ల వాన నుంచి తట్టుకొని నిలబడి అధిక దిగుబడినిచ్చే రకము. కాకపోతే ఈ రకంలో కూడా మనం ముఖ్యమైన యాజమాన్యం చేసేటప్పుడు చాలా ముఖ్యమైన పద్ధతులు అనుసరించాల్సి వస్తుంది. దీనికి కొంతవరకు మనకు మెడవిరుపు అనేది అధికంగా ఆశిస్తుంది కాబట్టి మనం కరెక్ట్ సమయంలో పూత వచ్చిన తర్వాత టోటల్ మనం పంటలో దాదాపు ఒక 5 నుంచి 10% గొలుసు అక్కడక్కడ వంచుతుందనంగా మనం ఈ మెడవిరుపు కోసం ఐసోప్రొథైలిన్ కానీ లేదా గెలీలియో సెన్సా అని ఏదేని ఒక తెగుళ్ల మందుని పిచికారీ చేసుకున్నట్లయితే ఆ అగ్గి తెగులు బారి నుంచి ఈ మనం పంట యొక్క నష్టాన్ని తగ్గించుకోవచ్చు. కానీ మిగతా దొడ్డు గింజ రకాలతో పోలిస్తే ఈ రకము దాదాపు 5 నుంచి 6 క్వింటాల దిగుబడి ఇచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. అదేవిధంగా 100 కిలోల ధాన్యానికి మనం వడ్లు పట్టించినప్పుడు 61 కిలోల నిండు బియ్యం వస్తుంది. అత్యధికంగా దిగుబడి 36 క్వింటాల దాకా తీసిన రైతులు కూడా ఉన్నారు ఎకరానికి. అత్యల్పంగా 32 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ రకంలో ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాల్సింది మెడవిరుపు. దాన్ని సరి అయిన సమయంలో మనం ఆ మెడవిరుపును కంట్రోల్ చేసుకుంటే దిగుబడిలో ఎట్లాంటి సమస్య రాకుండా అధిక దిగుబడి సాధించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన వరి రకము తెలంగాణ వరి 3 అనే పేరుతో తెలంగాణ, కేరళ, అదేవిధంగా గుజరాత్ రాష్ట్రాల్లో విడుదలైన రకం ఇది. భారతదేశం లెవెల్లో ఈ తెలంగాణ వరి అనే పేరుతో ఈ రకాన్ని 2020లో విడుదల చేశాము. ఈ రకం యొక్క ముఖ్య లక్షణం చూసుకున్నట్లయితే అగ్గి తెగులుని, అదేవిధంగా ఉల్లిపోడు బయోటైప్ 1ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనం 100 కిలోల ధాన్యం పట్టించినట్లయితే దాదాపు 64 కిలోల బియ్యం వస్తుంది. దిగుబడి సామర్థ్యం అత్యల్పంగా 32 క్వింటాలు, అత్యధికంగా 34 క్వింటాలు ఎకరానికి పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి విడుదలకు సిద్ధంగా ఉన్న రకం విషయానికి వచ్చినట్లయితే జగిత్యాల పరిశోధన స్థానం నుంచి JGL 28639 అనే రకం. ఈ రకం కూడా రెండవ సంవత్సరం చిరుసంచుల దశ పూర్తి చేసుకుని మూడవ సంవత్సరం చిరుసంచుల దశకి టెస్టింగ్కి ఇచ్చాము తెలంగాణలోని అన్ని జిల్లాలకి. ఈ రకం కూడా మనకు స్వల్పకాలిక రకం. వానాకాలం 120 నుంచి 125 రోజులు పంటకాలం కోతకు వచ్చేస్తుంది. మనకు ఇది 1010 గింజని పోలి ఉంటుంది. చేను మీద పడిపోదు, గింజ రాలదు. అదేవిధంగా ప్రత్యేకమైన లక్షణం మనకు పురుగుల తెగుళ్ళ తట్టుకునే శక్తి విషయానికి వచ్చినట్లయితే అగ్గి తెగులు, బ్యాక్టీరియా ఎండాకు తెగులు మరియు పొట్టకుళ్ళును కొంతవరకు తట్టుకుంటుంది. పురుగుల విషయానికి వచ్చినట్లయితే దోమ, మొగి పురుగుతో పాటు యాసంగిలో కొంతవరకు చలిని కూడా తట్టుకుంటుంది. ఇప్పుడు ఉన్న అత్యధిక దిగుబడినిచ్చే JGL 24423తో పోల్చినప్పుడు దానితో సమానంగా దిగుబడినిచ్చే రకం ఇది. దానికి దీనికి ఉన్న ప్రత్యేకమైన ముఖ్య లక్షణం ఏంటంటే కొంతవరకు అగ్గి తెగులు JGL 24423కి ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది. ఈ JGL 28639 అనే రకం అగ్గి తెగులుని కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంది. 100 కిలోల బియ్యం మనం ధాన్యాన్ని పట్టించినప్పుడు దాదాపు 61 కిలోల నిండు బియ్యం వస్తుంది. దిగుబడి సామర్థ్యం అత్యల్పంగా 32 క్వింటాలు, అత్యధికంగా వచ్చేసి 34 క్వింటాలు ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా అతి ముఖ్యమైన స్వల్పకాలిక మిక్కిలి సన్న గింజ రకానికి విషయానికి వచ్చినట్లయితే అందరికీ తెలుసు, తెలంగాణ సోనా అనే రకము రైతు స్థాయిలో చాలా ప్రాచుర్యం పొంది ఇప్పుడు వానాకాలంలో అదేవిధంగా యాసంగిలో అత్యధిక ఎకరాల్లో సాగు అవుతున్న రకము ఈ తెలంగాణ సోనా రకము. ఈ రకానికి విత్తనానికి చాలా ప్రాచుర్యం వచ్చింది. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో సాగు అవుతుంది ఈ రకం. వానాకాలం మరియు యాసంగికి అనువైనది. ఈ రకాన్ని వానాకాలంలో సాగు చేసేటప్పుడు గమనించవలసిన ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే, మనం జూన్ మొదటి వారం నుంచి ఈ జూలై మొదటి వారం దాకా కాకుండా దాని తర్వాత జూలై మొదటి వారం తర్వాత నార్లు పోసుకొని ఆగస్టు మొదటి వారంలో ఈ రకాన్ని సాగు చేసుకున్నట్లయితే అత్యధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పంటకాలం అనేది పెరగకుండా 125 రోజులకే కోతకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రకానికి కొంతవరకు మనకు ఫోటో సెన్సిటివిటీ అనే నేచర్ ఉండడం వల్ల, ఆ లక్షణం ప్రత్యేకమైన లక్షణం ఉండడం వల్ల వానాకాలంలో ముందుగా సాగు చేసినప్పుడు ఈ పంట కాలం అనేది కాల వ్యవధి పెరిగి కొంతవరకు దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. దిగుబడి సామర్థ్యం వచ్చేసి 28 నుంచి 30 క్వింటాలు ఎకరానికి సాధించవచ్చు. మనకు ఒక క్వింటా వడ్లు పట్టిస్తే దాదాపు 68 నుంచి 70 కిలోల బియ్యం వస్తుంది. అదేవిధంగా మనం ఇంతకుముందు వీడియోలో చూసినట్టు కూడా ఈ రకము మనకు షుగర్ వ్యాధి ఉన్న రైతులకి తినడానికి అనుకూలమైనది. నెక్స్ట్ వచ్చేసి అతి ముఖ్యమైన రకము స్వల్పకాలిక సన్నగింజ రకం, అది RNR 21278. ఇది కూడా 115 నుంచి 120 రోజులకి మనకు పంట కోతకు వస్తుంది. ఇందులో ఉన్న ప్రత్యేక లక్షణం ఏంటంటే మొక్క చాలా పొట్టిగా ఉండి పైన కంకి బరువు అధికంగా ఉన్నప్పటికీ పడిపోయే లక్షణం లేదు. దిగుబడి సామర్థ్యం అత్యధికంగా 26, 28 క్వింటాలు, అత్యల్పంగా 26 క్వింటాలు. ఈ రకానికి ఆకుమచ్చ తెగుల్ని కొంతవరకు తట్టుకునే సామర్థ్యం ఉంది. అన్యం నాణ్యత చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన దొడ్డు గింజ స్వల్పకాలిక రకము RNR 29325. ఇది వానాకాలం మరియు యాసంగికి అనువైనది. దిగుబడి సామర్థ్యం వచ్చేసి 30 క్వింటాలు, 30 నుంచి 32 క్వింటాలు ఎకరానికి. ఈ రకము ఆకుమచ్చ తెగులు, సుడిదోమని మరియు కొంతవరకు చౌడును కూడా తట్టుకుంటుంది. రైతు సోదరులకి చెప్పేది ఏంటంటే, ఎక్కడైతే చౌడు మనకు కొంతవరకు లేదా రబీలో అత్యధికంగా చౌడు ప్రాబ్లం సమస్య ఉంది అని గమనించినప్పుడు ఈ రకాన్ని సాగు చేసుకున్నట్లయితే ఈ రకం కొంతవరకు చౌడుని తట్టుకొని దిగుబడిలో ఎట్లాంటి సమస్య రాకుండా మంచి దిగుబడి ఇచ్చే లక్షణం కలిగి ఉంది. నెక్స్ట్ ఇంకొక చాలా ముఖ్యమైన రకము KNM 118. ఈ రకం కూడా స్వల్పకాలిక దొడ్డు గింజ రకం, 1010 గింజని పోలి ఉంటుంది. వానాకాలం మరియు యాసంగికి అనువైనది. దిగుబడి సామర్థ్యం వచ్చినట్లయితే అత్యల్పంగా 25 క్వింటాలు, అత్యధికంగా 35 క్వింటాల దిగుబడి సాధించిన రైతులు కూడా ఉన్నారు. ఈ రకం యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే కొంతవరకు ఆకుమచ్చ తెగులును తట్టుకొని మనకు 100 కిలోల వడ్లు పట్టించినప్పుడు 60 నుంచి 62 క్వింటాల దాకా, 62 కిలోల దాకా బియ్యం వచ్చే అవకాశం ఉంది. ఇంకొక స్వల్పకాలిక సన్నగింజ రకము KNM 733. పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజులు. ఈ రకం కూడా వానాకాలానికి మరియు యాసంగికి అనువైనది. దిగుబడి సామర్థ్యం 26 నుంచి 32 క్వింటాలు ఎకరానికి. ప్రత్యేక లక్షణం విషయానికి వచ్చినట్లయితే ఈ రకం ఆకుమచ్చ తెగులుని కొంతవరకు తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకం. ముఖ్యంగా ఆ 733 అనే రకము మనకు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా చిత్తూరు, కృష్ణా, గుంటూరు ఆ బెల్ట్లో ఈ 733 అనే రకము ఎక్కువ ప్రాచుర్యం పొందింది. అదేవిధంగా దాంతోపాటు KNM 1638 అనే రకం కూడా మన తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా మనకు ప్రకాశం, గుంటూరు, కృష్ణా ఈ జిల్లాలకు కూడా చాలామంది రైతులకి మన్నలను పొంది అధిక దిగుబడినిచ్చే రకం. ఇది వానాకాలానికి మరియు యాసంగికి కూడా అనువైనది. దిగుబడి సామర్థ్యం విషయానికి వచ్చినట్లయితే అత్యల్పంగా 28 క్వింటాలు, అత్యధికంగా 32 క్వింటాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేక లక్షణం విషయానికి వచ్చినట్లయితే ఉల్లికోడు మరియు ఆకుమచ్చ తెగులును తట్టుకొని అధిక దిగుబడినిచ్చే స్వల్పకాలిక సన్నగింజ రకం. ఇంకొక ముఖ్యమైన రకము వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకం, అది WGL 1119 అనే రకం. ఇది స్వల్పకాలిక సన్నగింజ రకం, 115 నుంచి 120 రోజుల కాల వ్యవధి, దిగుబడి సామర్థ్యం 24 నుంచి 26 క్వింటాలు ఎకరానికి. ప్రత్యేక లక్షణం విషయానికి వచ్చినట్లయితే ఈ రకము వివిధ రకాల ఉల్లికోడు బయోటైప్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అదేవిధంగా తెగుళ్ల విషయానికి వచ్చినట్లయితే పొట్టకుళ్ళు మరియు మెడవిరుపు తెగుళ్ళను కూడా కొంతవరకు తట్టుకొని గింజ నాణ్యత చాలా బాగుంటుంది. అదేవిధంగా అన్నం కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంకొక స్వల్పకాలిక సన్నగింజ రకము తీసుకున్నట్లయితే WGL 1246. ఈ రకం దిగుబడి సామర్థ్యం వచ్చేసి 28 నుంచి 30 క్వింటాలు ఎకరానికి. ప్రత్యేక లక్షణాలు కంకి నల్లిను మరియు గింజ మచ్చ తెగుల్ని సమర్థవంతంగా తట్టుకొని ఈ గింజ తెల్లగా మెరుస్తూ ఉంటుంది. అదేవిధంగా తెగుళ్ల విషయానికి వచ్చినట్లయితే మెడవిరుపు తెగులు మరియు సుడిదోమను కొంతవరకు తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకం. మంచి గింజ మరియు అన్నం నాణ్యత కూడా చాలా బాగుంటుంది. ఇంకొక అతి ముఖ్యమైన అధిక దిగుబడినిచ్చే స్వల్పకాలిక రకం అది వరంగల్ వరి 2 అనే పేరుతో విడుదలైంది. దాన్నే WGL 962 అంటారు. దిగుబడి సామర్థ్యం విషయానికి వచ్చినట్లయితే 26 నుంచి 28 క్వింటాలు ఎకరానికి. ఇది చేను మీద పడిపోకుండా కంకి పొడవుగా ఉంటూ కంకిలో అత్యధిక గింజల్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా అగ్గి తెగులు మరియు కొంతవరకు కాండం తొలుచు పురుగుని తట్టుకుంటుంది. ఇది అన్నం వండిన తర్వాత కూడా మెత్తగా ఉండకుండా ఫ్రీగా అన్నం రుచిగా ఉంటుంది. ఇంకొక అతి ముఖ్యమైన స్వల్పకాలిక సన్నగింజ రకం విషయానికి వచ్చినట్లయితే ఇది కంపాసాగర్ నుంచి విడుదలైన రకం. అది KPS 6251 అనే రకం. ఇది కాల వ్యవధి వచ్చేసి 115 నుంచి 120 రోజులు. దిగుబడి సామర్థ్యం దాదాపు 30 నుంచి 32 క్వింటాలు ఎకరానికి ఉంటుంది. ఇది బీపీటీ గింజని పోలి ఉంటుంది. అదేవిధంగా అన్నం నాణ్యత కూడా చాలా బాగుంటుంది. గింజ అనేది రాలదు, చేను మీద కూడా పడిపోయే లక్షణం లేదు దీనికి. అతి ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇది వానాకాలం సాగులో మనకు సుడిదోమ ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రకం కొంతవరకు సుడిదోమని తట్టుకొని వానాకాలం మరియు యాసంగికి అధిక దిగుబడినిచ్చే అనువైన రకం. ఇంకొకటి మనం విడుదలకి సిద్ధంగా ఉన్న రకం రుద్రూర్ పరిశోధన స్థానం నుంచి అభివృద్ధి చేయబడ్డది. అది RDR 1162 అనే రకం. ఈ రకం కూడా నిజామాబాద్ ఏరియాలో వానాకాలంలో మనకు మధ్యస్థ రకాలు, అదేవిధంగా లేటుగా కోతకొచ్చే రకాలు బీపీటీ మనకు అదేవిధంగా సిద్ధి అనే రకాన్ని ఎక్కువ మొత్తంలో సాగు చేస్తారు. దాంతోపాటు స్వల్పకాలిక రకాల విషయానికి వచ్చినట్లయితే గంగా కావేరి అనే ప్రైవేటు రకాన్ని ఎక్కువ మొత్తంలో వానాకాలం మరియు యాసంగిలో సాగు చేస్తారు. ఈ RDR 1162 అనే స్వల్పకాలిక రకం వానాకాలం మరియు యాసంగికి సాగుకు అనుకూలమైన రకం. మనకు యాసంగిలో సాగు చేసేటప్పుడు ఇది కంప్లీట్గా మనకు గంగా కావేరిని రీప్లేస్ చేసే విధంగా తయారు చేయబడ్డది. కాల వ్యవధి వచ్చేసి 120 నుంచి 125 రోజులు. దిగుబడి సామర్థ్యం కూడా సన్నగింజ రకాల్లో ఇది అత్యధికంగా దిగుబడినిచ్చే రకం. దాదాపు 30 నుంచి 32 క్వింటాలు ఎకరానికి ఇస్తుంది. ఇంకో అతి ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఎండాకాలంలో యాసంగిలో సాగు చేసినప్పటికీ కూడా ఇది మనకు ప్రతికూల పరిస్థితులు వడగండ్ల వానలు ఎదురైనప్పుడు కూడా చేను మీద పడిపోదు, గింజ కూడా రాలదు. ఇంకొక ముఖ్యమైన లక్షణం వానాకాలంలో సాగు చేసినప్పుడు గింజ మచ్చ అనేది రాదు. ఉల్లికోడు మరియు కంకినల్ని తట్టుకుని గింజ మెరుస్తూ ఉంటుంది. అన్నం నాణ్యత కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకు విడుదలకు సిద్ధంగా ఉండే స్వల్పకాలిక రకాల విషయానికి వచ్చినట్లయితే మిక్కిలి సన్నగింజ రకంలో మనకు ఈ RNR 31479 అనే రకం కూడా రైతుల మన్నలను పొందిన రకం. అది మూడవ సంవత్సరం చిరుసంచుల పరీక్షలో ఉంది. మిక్కిలి సన్నగింజ రకం కోవకు వస్తుంది. అది దిగుబడి సామర్థ్యం 25 నుంచి 28 క్వింటాల దిగుబడి సామర్థ్యం ఉన్న మిక్కిలి సన్నగింజ రకం చాలా బాగుంటుంది. మనకు 120 నుంచి 125 రోజుల్లో పంట కోతకి వస్తుంది. అదేవిధంగా మిల్లర్ యాక్సెప్టెన్స్ కూడా ఆ RNR 31479 అనే రకానికి ఎక్కువగా ఉంది. ఈ విధంగా ఈ పైన చెప్పిన అన్ని స్వల్పకాలిక రకాలు రైతు సోదరులు మనము వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి నాణ్యమైన విత్తనాల్ని తీసుకొని సాగు చేసుకోవచ్చు. ఈ స్వల్పకాలిక రకాలని ఎంపిక చేసుకొని రైతు సోదరులు అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. Thank you.